Hi friends, welcome back to my channel. ఇవాళ అయితే నేను వడల పులుసు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, తరిగిన టమాటోలు, చింతపండు పులుసు, వడలు. ఇవి ముందుగానే తయారు చేసుకొని చేసి పెట్టుకోవాలి. ఇవి ఎలా తయారు చేయాలో నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. చింతపండు అయితే ముందుగానే కడిగి నానబెట్టుకోవాలి. దీనికైతే నేను నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కడిగి నానబెట్టుకున్నాను. ఒక ప్యాన్ తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులో 1 స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు చిటపట అన్నాక జీలకర్ర వేయాలి. తర్వాత 4-5 మెంతులు వేయాలి. వేసి ఎర్రగా వేగిన తర్వాత మనం ఉల్లిపాయలలో సగం ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకొని అవి వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. ఎర్రగా వేగనివ్వాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. ఇప్పుడు ఎర్రగా వేగిన ఉల్లిపాయల్లో 2 రెమ్మల కరివేపాకు వేయాలి. కరివేపాకు వేగిన తర్వాత టమాటాలు, మిగిలిన ఉల్లిపాయలను వేయాలి. ఇప్పుడు ఎర్రగా వేగనివ్వాలి. వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. తగినంత కారం వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత ఆయిల్ మనకి బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు చింతపండు పులుసుని పోయాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా వేగితేనే మనకి కలర్ మంచి కలర్ వస్తుంది కర్రీ. ఇప్పుడు 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. తర్వాత ఒకసారి కలిపి ఒక గ్లాస్ నీళ్లు పోయాలి. ఒకసారి కలిపిన తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే మనకి పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి చూసుకోవాలి. ఇప్పుడు మనం వడలను వేసుకోవాలి. ఒకసారి అలా అనాలి. ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. అంతే, వడల పులుసు రెడీ అయిపోయింది. Please like and subscribe. Thanks for watching.